తంగెళ్లమూడి మిరాస్ జగన్మాత మాతర దీర్ఘాయుష్మాన్ భవ శతమానం భవతి శత లక్ష్మీదేవత కటాక్ష సిద్ధిరస్తు. మినిస్టర్ గారిగా త్వరలో మినిస్టర్ గారిగా చూడాలని దీర్ఘాయుష్మాన్ భవ. జై గంగానమ్మ తల్లి, జై జై గంగానమ్మ. బొరేటి చంటి గారు నామధేయస్య జగన్మాత మహాతల్లి శతమానం భవతి శతాయుక్త వర్షమనవాంఛ సిద్ధిరస్తు. వారికి దీర్ఘాయుష్ ఇచ్చి శ్రీసభలో మినిస్టర్ గారు కావాలని
తీసుకుంటున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
ఈ బలాన్ని ఇచ్చేయండి.
ప్రజలందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. మరి ఈరోజు ఏదైతే ఏలూరు నియోజకవర్గంలో జాతర మహోత్సవాలు జరుగుతున్నాయో అందులో భాగంగానే మరి తంగెళ్లమూడి రావడం జరిగింది. ఈ రోజున తంగెళ్లమూడిలో అమ్మవారిని మేడల్లో ప్రవేశపెట్టడం జరుగుతుంది. ప్రతి జాతర మహోత్సవంలో కూడా ఏదైతే ముడుపులన్నీ కూడా నేను మోసానో అలాగే 2-3 సార్లు అమ్మవారిని తీసుకురావటం అప్పుడు కానీ, అలాగే నల్లమారమ్మని తీసుకొచ్చేటప్పుడు కానీ నాకు ఎప్పుడు కుదిరితే అప్పుడు అక్కడికి వెళ్ళటం జరిగింది. అన్ని చోట్లకు కూడా ప్రతిరోజు నన్ను రమ్మన్నా ప్రజలకు ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో ఏదైతే మెయిన్ కార్యక్రమాలు ఉన్నాయో వాటిలో నేను కూడా పాలు పంచుకుంటున్నా. అలాగే అమ్మవారి యొక్క దయ అందరి మీద కూడా ఏలూరు ప్రజల మీద ఉండాలి, అమ్మవారి యొక్క దీవెనలు ఏలూరు ప్రతి కుటుంబం మీద కూడా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రతి అమ్మవారి దగ్గర కూడా ప్రార్థనలు చేయడం జరిగింది. తప్పనిసరిగా ఏలూరు ప్రజానీకం అందరం కూడా ఎక్కడైతే జాతర మహోత్సవాలు జరుగుతున్నాయో ఆ జాతర మహోత్సవాల్లో ప్రజలందరూ కూడా పాల్గొనాలి, అమ్మవారి దీవెనలు తీసుకోవాలి, అమ్మవారి యొక్క కరుణ కటాక్షం ప్రతి కుటుంబం మీద ఉండాలని, ఆ అమ్మవారు అదే విధంగా ప్రతి ఒక్కరికి కూడా మేలు చేసే విధంగా అందరి మీద కూడా కటాక్షం చూపిస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పటి వరకు జరిగిన ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా మరి ఇక్కటి స్థానిక ప్రజల యొక్క సహకారంతో, స్థానిక ప్రజల సహకారంతో మరి దిగ్విజయంగా పూర్తి చేసుకోవటం జరిగింది. అలాగే మరి ఈ రాబోయే నెల రోజులు కూడా మరి అమ్మవారిని మరి క్రమం తప్పకుండా దర్శించుకుంటూ అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కాగలరని ఈ ప్రాంత ప్రజల్ని, భక్తుల్ని మరి కోరుకుంటూ ఈ కార్యక్రమాల్ని మరి మా జాతర కమిటీ ఆధ్వర్యంలో అలాగే స్థానిక నాయకులు, స్థానిక పెద్దలందరి సహకారంతో మరి ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా జయప్రదం చేయటం జరిగింది. మరి రాబోయే రోజుల్లో కూడా ఈ కార్యక్రమాన్ని మరి పవిత్రంగా చేసి మరి మీ యొక్క మన్ననలు, అమ్మవారి యొక్క కృప దీవెనలకు పాత్రలు కాగలమని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
3 నెలలుగా ఏలూరు నగరం నందలి ప్రజలందరూ గంగానమ్మ అమ్మవారి కొలచడంలో నిమగ్నమై ఉన్నారు. దానిలో భాగంగా దాదాపు 100 ఏళ్ల పైచిలుకు తంగెళ్లమూడిలోని ఇదే ప్రాంగణంలో గంగానమ్మ అమ్మవారి జాతర నిర్వహించడం జరుగుతుంది. దాని సాంప్రదాయాన్ని కంటిన్యూ చేస్తూ ఈరోజు తంగెళ్లమూడిలో అమ్మవారిని మేడల్లో ప్రవేశపెట్టడం జరిగింది. దీనికి మన గౌరవ శాసనసభ్యులు విశేష సహాయ సహకారాలు అందించారు. దాంతోపాటు ఈ తంగెళ్లమూడి చుట్టుప్రక్కల ఉన్న 7 డివిజన్లో ఉన్న ప్రతి ప్రజానికము కానీ పెద్దలు కానీ అందరూ కూడా వారు వారు స్వచ్ఛందంగా వచ్చి ఈ కార్యక్రమంలో స్వచ్ఛందంగా పాల్గొంటూ ఈ రోజున ఈ అమ్మవారిని మేడల్లో ప్రవేశపెట్టడానికి ప్రతి ఒక్కరూ సహకరించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. రేపు ఫిబ్రవరి 1వ తారీఖున నల్లమారమ్మ అమ్మవారిని తీసుకురావడం జరుగుతుంది. అలాగే 8వ తారీఖున అమ్మవారికి మహాకుంభాభిషేకం ఉంది. ఆ తర్వాత 9వ తారీఖున అమ్మవారిని కొర్లబండి మీద సాగనంపడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరు విచ్చేసి కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. Thank you.